హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి అదృష్టాన్ని కలిగించే లక్కీ కలర్స్ గురించి మనం తెలుసుకుందాం. ఈ తెలుసుకునే ముందుగా మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనుండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేసేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. వృశ్చిక రాశి వారికి వచ్చేసి మీ యొక్క రాశినాథుడు కుజగ్రహము కాబట్టి ఎప్పుడు కూడా మీకు రెడ్ కలర్ అనేది మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. ఎటువంటి సందర్భంలో అయినా సరే, ఎటువంటి కష్టకాలంలో అయినా సరే మీకు రెడ్ కలర్ అనేది మీకు చాలా వరకు ఫేవరబుల్గా ఉంటుంది. మీ యొక్క ఎనర్జీస్ని కాపాడేందుకు ఎప్పుడు కూడా మీకు సహకరిస్తుంది అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా మీరు కుంకుమం ధరించడం అనేది మీకు చాలా వరకు మేలు చేస్తుంది. కాబట్టి కుంకుమం ధరించడం ఒక అలవాటుగా మార్చుకోవడం కానీ లేదా ప్రయత్నించి చూడవచ్చు అన్నమాట. కుంకుమం ధరించడము లేదా రెడ్ థ్రెడ్ కట్టుకోవడం లాంటివి కూడా మీరు చేయొచ్చు. మొత్తానికి మీ రెడ్ కలర్ని మీరు యూస్ చేస్తూ ఉంటే మంచిది. మీ యొక్క చతురస్థానంలో ఉన్న శనిదేవుడు మీకు పంచమ స్థానానికి గోచరిస్తున్నాడు. పంచమ స్థానంలో ఉన్న రాహు మీ యొక్క చతురస్థానానికి గోచరిస్తాడు. మీ యొక్క భాగ్యస్థానానికి కేతు, మీ యొక్క అష్టమ స్థానానికి గురువు. కాబట్టి నేను చెప్పినట్టుగా మీ రెడ్ కలర్ అనేది మీకు చాలా వరకు మంచిది. ఇక ఆరెంజ్ కలర్ కూడా మీకు చాలా వరకు మేలు చేస్తుంది. సూర్య నమస్కారం చేయండి. సూర్య నమస్కారం కూడా మీకు చాలా వరకు మేలు చేస్తుంది. దాంతోపాటు మీకు ఆరెంజ్ కలర్ అనేది మీకు చాలా వరకు మంచిది. మీకు 2025లో ముఖ్యంగా అర్ధాష్టమ శని అనేది నివర్తి అవుతుంది కాబట్టి మీకు చాలా వరకు మంచిదన్నమాట. మీకు పంచమ స్థానంలో ఉన్న శనిదేవుడు మీకు పెద్దగా డిస్టర్బెన్స్ ఇచ్చే ప్లేస్లో అయితే లేదు. గురువు మీకు ప్రస్తుతం అయితే సప్తమ స్థానంలో ఉంటూ మీ యొక్క జన్మరాశిని చూస్తూ ఉన్నాడు. ఇది మీకు చాలా వరకు మంచిది. అయితే 2025లో మీకు అష్టమ స్థానానికి గోచరిస్తాడు కాబట్టి మీరు పసుపు డొనేట్ చేయడం అనేది మంచిది. ఎల్లో కలర్ని కూడా మీరు కొంచెం వాడటం మంచిది. గురువు వచ్చేసి చాలా ఫేవరబుల్ అయిన ప్లానెట్. ఆయన అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయన పవర్ అనేది మీకు ఇంక్రీజ్ అయితే మంచిది. సో మీరు వచ్చేసి గురుమూర్తులను సేవించడం, భక్తి శ్రద్ధతో మీరు సేవలు చేయడం అనేది మీకు చాలా వరకు మంచిది. సోషల్ యాక్టివిటీస్లో మీరు పాల్గొనడం కూడా మంచిదన్నమాట. దాంతోపాటు ఎల్లో కలర్ని యూస్ చేయడం మంచిదే. So yellow colour, orange, red అన్నమాట మీకు అదృష్టాన్ని కలిగించే రంగులు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.